అయితే మిత్రులారా, మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే నిర్మల్ చౌరస్తా ఉందో, అక్కడ ఇగో దాని పక్కకే ఎంఆర్ఎఫ్ టైర్ల దుకాణం ఉంటుంది. ఇగో దాని పక్కకే ఇక్కడ శ్రీ దుర్గా భవానీ అని మనకు ఎలక్ట్రానిక్ బైకులు దొరుకుతాయి అన్నమాట. అబ్బా, ఇగో అద్దాలు పెట్టుకున్నాడు తలకి పెద్ద మనిషి పేరు దుబాయ్ సీను, మధ్యలో ఉన్నది నరసన్న, గట్ లాస్ట్కు ఉన్నది ఆనందన్న. అయితే దుబాయ్ సీన్ అన్న ఏం చేస్తున్నాడంటే మన ఆనందన్నకు ఈ స్కూటీ ఇప్పించాడన్నమాట. అబ్బో, ఎంతకయ్యా అని అనుకుంటున్నారా? 50,000కే. అవు, ఇది ఎలక్ట్రిక్ బైక్ అన్నమాట, స్కూటీ. దీంట్లో పెట్రోల్ డీజిల్ వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి రీఛార్జ్ చేస్తే మనకు ఛార్జింగ్ పెడితే ఈడికెళ్ళి నిర్మల్కు పోయి రావచ్చు అన్నమాట. అన్న అయితే ఇగో ఈడ మన నరసన్న కొబ్బరికాయ కొట్టిండు. చలో ఆనందన్న వింగ్ అని రేస్ ఇచ్చి బండి అయితే పోయి ఇగో తీసిండు. అంతేకాదు కడక్ కడక్ నోట్లు తీసుకొచ్చి ఇవాళ 50,000 మనకు షాప్లో అయితే మన ఆనందన్న ఇట్లా ఎంచి ఇచ్చేసిండు అన్నమాట. ఇంతకు ఈ షాప్ ఏడున్నదో చెప్పినా కదా, గిన్నె నిర్మల్ చౌరస్తాలో మన ఎంఆర్ఎఫ్ టైర్ల దుకాణం పక్కకే. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఆడ వెళ్ళి మంచి స్కూటీని తీసుకోవాలని కోరుతున్నాం.